ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 4వ స్కందము 5-6 అధ్యాయాలు. మొత్తం 4వ స్కందంలోని 7వ భాగాన్ని ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. కామదేవుడు మిగిలిన అప్సరలను చూసి నారాయణుడు మనస్సులో ఏమనుకుంటున్నాడో వ్యాసమహర్షి చెప్పటం ఇప్పుడు మనం తెలుసుకుంటాము. వ్యాసమహర్షి చెప్తున్నాడు, ఆ సమయమున మునివరుడైన నారాయణుడు మనస్సులో అభిమానంతో ఇట్లా అనుకున్నాడు. ఇంద్రుడు మా తపస్సును విఘ్నము చేయాలనే ఆలోచనతో వీరిని ఇక్కడికి పంపించాడు. కానీ ఈ గణింపరాని అప్సరలతో నాకేంటి ఒరుగుతుంది, ఏం చెడిపోతుంది? ఇప్పుడు నేను వీరందరికీ ఆశ్చర్యాన్ని గొలిపే కొత్త అప్సరలను సృష్టిస్తాను. వీరికంటే కూడా వారు విలక్షణ సౌందర్యాన్ని కలిగి ఉంటారు. ఇప్పుడు నా తపోబలాన్ని ప్రదర్శించుట ఎంతో అవసరము. ఇట్లా ఆలోచించి నారాయణుడు తన చేతితో తొడ మీద కొట్టాడు. వెంటనే ఒక సర్వాంగ సుందరి అయిన స్త్రీ అక్కడ ఆవిర్భవించింది. నారాయణుని ఊరు భాగము నుండి వెలువడిన ఆ వనిత ఊర్వశి ఎంతో సౌందర్యవంతురాలు. ఆమెను చూసి అక్కడ ఉన్న అప్సరలందరికీ ఆశ్చర్యానికి హద్దులు లేకున్నాయి. ఆ సమయమున మునివరుడగు నారాయణుని మనస్సు పూర్తిగా చింతారహితమై ఉన్నది. అక్కడ ఉన్న అప్సరల సంఖ్యకు సమానముగా తనకు సేవ చెయ్యటానికి కొత్త అప్సరలను వారు ప్రాదుర్భవింపచేశారు. ఆ అప్సరలందరూ రకరకములైన కానుకలు చేతబట్టుకుని చిరునవ్వుతో గానము చేస్తూ అక్కడికి వచ్చారు. మునివరులకు నరనారాయణుల చరణములకు నమస్కరించారు. చేతులు జోడించి నిలబడ్డారు. అప్పుడు స్వర్గము నుండి వచ్చిన అప్సరలు నరనారాయణులతో ఇట్లా పలికారు: అయ్యో, మేము మూర్ఘులము. మీ తపోమహిమను ధైర్యమును చూసి ఆశ్చర్యచకితులమయ్యాము. మహానుభావులకు మునులారా, మాకు మీ స్వరూపము విదితమయ్యింది. మీరు పరమ పురుషులు, భగవంతుడకు శ్రీహరి అంశావతారములు. శమదమాది సద్గుణములతో ఎప్పుడూ మీరు పరిపూర్ణులు. మిమ్ములను సేవించుటకు మేము రాలేదు. కానీ శతక్రతుడగు ఇంద్రుడు పంపగా ఆ స్వామి కార్యాన్ని నెరవేర్చే ఆలోచనతో ఇక్కడికి వచ్చాము. ఏ అదృష్టముననో మాకు మీ దర్శన భాగ్యము సులభమైంది. దీనికి మేమెంతటి పుణ్యము చేసుకున్నామో తెలుసుకోలేకపోతున్నాము. దీనికి సంచిత ప్రారబ్ధము కలదని అంగీకరించాలి. మేము అపరాధము చేశాము, ఇది నిశ్చితము. అయినప్పటికీ మీరు మమ్ము మీ వారిగా తలుచుకొని శాంతచిత్తులయ్యారు. మమ్ములను శపించకుండా వదిలిపెట్టారు. దీని వలన మీ క్షమాగుణము ప్రశంసనీయము.
మహాశయులగు పండితులు తుచ్చములైన శాపములను ఇచ్చి తమ తపస్సును వ్యయం చేసుకుంటారు. వ్యాసుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా అప్సరలు వినయంతో వారికి ప్రణమిల్లారు. తమ విషయమున చెప్పుకుంటూ ఉన్నారు. వారి మాటలు విని మునివరులకు నరనారాయణులు సమాధానమివ్వడానికి ప్రయత్నించారు. అప్పుడు ఆ మునిశ్రేష్ఠుల వదనములు ఆనందముతో వికసించి ఉన్నాయి. కామమును లోభమును వారు జయించి ఉన్నారు. తమ తపప్రభావమున సర్వాంగములయందు అనుపమ శోభ వింధ్యమానమై ఉన్నది. భగవంతుడగు నారాయణుడు ఈ విధంగా చెప్తున్నాడు. చెప్పండి, మేము మీ ఎడల ప్రసన్నులమై కోరిన వరములనివ్వటానికి సంసిద్ధులమై ఉన్నాము. సుందర నేత్రియగు ఈ ఊర్వశిని వెంట తీసుకొని స్వర్గానికి వెళ్ళండి. మీకు కానుకగా ఈ బాలను సమర్పించాము. అందువలన మనస్సుకు ముగ్ధతను చేకూర్చు ఈ అప్సర ఇప్పుడు బయలుదేరటానికి సంసిద్ధురాలు. తొడ నుండి ఆవిర్భవించిన ఈ ఊర్వశిని మేము ఇంద్రుని సంతోషపరచటానికి ఇస్తున్నాము. దేవతలకందరికీ శుభమగుగాక. మీరు మీ ఇష్టానుసారము దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపోండి. అప్సరలు చెప్తున్నారు, మహానుభావ, మీరు దేవాది దేవుడైన భగవంతుడగు నారాయణులే. పరమ భక్తితో మేము మిమ్ము సంతోషముగా మీ చరణ కమలములయందు సమర్పించుకున్నాము. ఇప్పుడు మేమెక్కడికి పోయేదము మధుసూదన? మీ కనులు కమలపత్రములలాగా విశాలములు. ప్రభు, మీరు ప్రసన్నులైతే మేము కోరిన వరములు ఇవ్వదలుచుకుంటే మా మనోరథములు మీ ఎదుట ఉంచుతాము. ఉత్తమ తపము చేసే దేవేశ్వరులారా, మీరు దయచేసి మాకు భర్తలగుదురుగాక. ఇదియే మీరు మాకు ఇచ్చే వరము. దీనితో మేము ఆనందముతో మీ సేవయందు నిరతలమవుతాము. మీరు సుందర నేత్రములు గల ఊర్వశిని ఇతర స్త్రీలను సృష్టించారు. మీ ఆదేశమును అనుసరించి వారు స్వర్గానికి వెలుదురుగాక. ఉత్తమ తపము చేయు మునులారా, మేము 16,050 మంది అప్సరలమిక్కడ ఉన్నాము. మేమందరము సముచిత రీతిలో మిమ్ము పూజిస్తాము. దేవేశ, మీరు మా కోర్కెను తీర్చి మీ సత్యవ్రతమును సఫలము చేసుకోండి. మేము మా భాగ్యవశమున మీ ప్రేమను పొందటానికే స్వర్గము నుండి ఇక్కడికి వచ్చాము. మమ్ములను పరిత్యజించుట మీకు శోభనివ్వదు. జగత్ప్రభు, మీరు సర్వస్వమును నెరవేర్చగల సమర్థులు.
భగవంతుడగు నారాయణుడు ఇలా చెప్తున్నాడు. 1000 సంవత్సరములు సంపూర్ణముగా మేమిక్కడ తపస్సు చేశాము. సుందరీమణులారా, మా ఇంద్రియములు నియంత్రితములై ఉన్నాయి. మేమా తపస్సును ఎట్లా నష్టపరుచుకుంటాము? కామ సంబంధమైన సుఖమును మేము కొంచెము కూడా కోరుకోవటము లేదు. దాని వలన సాత్విక సుఖము పూర్తిగా నశించగలుగుతుంది. పశువులలాగా మిథున ధర్మమునందు బుద్ధివంతులకు పురుషులు తమ మనస్సునెట్లా రమింపచేస్తారు? అప్సరలు ఇలా చెప్తున్నారు. శబ్దాది 5 గుణముల మధ్యలో స్పర్శ కూడా సమావేశమై ఉన్నది. దీని వలన స్పర్శజనిత సుఖము సర్వోత్తమమని అంగీకరించబడింది. అందువలన మహాత్మా, మాకు అన్ని విధముల స్పర్శ సుఖాన్ని ప్రసాదించటానికి మీరు దయచేసి వచనబద్ధులు కావాలి. తదుపరి ఈ గంధమాదన గిరిపై మాతో సుఖముగా విహరించండి. అందులకు ఈ పర్వతము కన్నా వేరే శ్రేష్టమైన స్థలము లేనేలేదు. శోభన సురాంగనలమగు మమ్ము కూడి ఈ స్థలమున ఆనందించండి. 5, 6 అధ్యాయాలు సమాప్తము. 7, 8, 9 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.